దేవుని పట్ల భయభక్తులు కలవారెల్లరూ విచ్చేసి వినుడు. ప్రభువు నాకు చేసిన మేలులను మీకెల్లరకు వినిపిత్తును. పితా పుత్ర పవిత్రాత్మ నామమున. మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ఈ పవిత్రమైన దేవబలి పూజలో యోగ్యంగా పాలు పంచుకునే ముందు ఆత్మ పరిశీలన చేసుకుందాం. అందరూ కూడా చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఒక్కసారి మనం చేసిన తప్పిదాలను గుర్తు చేసుకుందాం. దేవునికి వ్యతిరేకంగా జీవించిన సంఘటనలు జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవించిన సంఘటనలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, నేను పాపిని, నేను ఘోర పాపిని, నీకే వ్యతిరేకంగా జీవించి ఉన్నాను. నీవు నాకు దయచేసిన ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవించి ఉన్నాను. నా సహోదరులకు సహోదరిమణులకు వ్యతిరేకంగా జీవించి ఉన్నాను. దయతో మన్నించండి. నేను ఘోర పాపిని, పాపాత్ముడను, పాపాత్మురాలని. నీ యొక్క సన్నిధిలో నిలబడటానికి నాకు అర్హత లేదు. అయినా నేను నీ పాద సన్నిధిలోకి వచ్చి ఈ దేవబలి పూజలో పాలు పంచుకునే తరుణములో నా యొక్క హృదయాన్ని నీ పరిశుద్ధ రక్తము చేత కడిగి వేయండి. నాలో ఉన్న పాపాన్ని తీసివేసి ఈ పవిత్రమైన దేవబలి పూజలో యోగ్యంగా పాలు పంచుకోవడానికి అవకాశం ఇమ్మని ఆ ప్రభుని పశ్చాత్తాప హృదయంతో వేడుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను ప్రార్థన చేయుచున్నాను. ఏలయన తలంపు చేతను,
వాక్కు చేతను, క్రియల చేతను,
అశ్రద్ధ చేతను పాపము
చేసుకుని, ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, నా కొరకు మన కర్త అయిన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని
ఎప్పుడును కన్యకైన మీరును బ్రతిమలాడుకొనుచున్నాను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయ చూపి మన పాపముల మన్నించి మన నిత్యము చేర్చుదురుగాక. ప్రభువా దయ చూపుము, ప్రభువా దయ చూపుము, క్రీస్తువా దయ చూపుము, క్రీస్తువా దయ చూపుము, ప్రభువా దయ చూపుము,
ప్రభువా దయ చూపుము.
ప్రార్థించుదము. సర్వశక్తి గలవో నిత్య సర్వేశ్వర, నీ కుమారుని తన గర్భమందు మోయిచున్న పరిశుద్ధ కన్య మరియమ్మకు ఎలిజబెతమ్మను సందర్శింపవలనడు ప్రేరణను కలిగించితివి. పవిత్రాత్మ ప్రేరణను మేము నమ్మక పాత్రముగా ఆలకించుచు మరియమాతతో కలిసి నీ కీర్తిని శ్లాఘింతుముగాక. నిత్యము నీ వైభవమును స్తుతించు భాగ్యమును మాకు ప్రసాదింపుము. నీతోనూ పవిత్రాత్మతోను కలిసి యుగయుగములు జీవించు పరిపాలించు మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
మొదటి పఠనము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము నుంచి 18వ వచనము వరకు. సీయోను ఆనంద గీతములు పాడుము, సీయోను కుమారి ఆనందనాదము చేయుము, ఇశ్రాయేలీయులు హర్షించి గానము చేయును.
పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 9వ వచనం నుంచి 16వ వచనం వరకు. ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడుని ద్వేషించి మంచిని అంటిపెట్టుకొని ఉండుడు. ఒకరినొకరు సోదర భావముతో ప్రేమించుకొనుడు.
మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టు.
ఒకరినొకరు గౌరవించుకొనుటకై త్వరపడు. సోమరులై ఉండక కష్టపడి పనిచేయుడు. భక్తిపూరితమగు హృదయముతో ప్రభువును సేవింపుడు. మీ నిరీక్షణలో ఆనందింపుడు. కష్టములో ఓర్పు వహింపుడు. సర్వదా ప్రార్థింపుడు. అవసరములోనున్న సోదరులను ఆదుకొనుడు. అతిథి సత్కారములను ఆచరింపుడు. మిమ్ము హింసించు వారిని దీవింపుడు. వారిని శపింపకుండా దీవింపుడు. ఆనందించు వారితో ఆనందింపుడు. దుఃఖించు వారితో దుఃఖింపుడు. అందరి ఎడల సమతాభావము కలిగి యుండుడు. హెచ్చైన వానియందు మనసు ఉంచక తక్కువైన వానిని కోరుడు. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనకుడు.
యావే దేవుని స్వరం స్వరం ప్రేమే ఆయన బోధ. యావే దేవుని స్వరం స్వరం ప్రేమే ఆయన బోధనం.
పీడిత జనులకు అండగా, పీడిత జనులకు అండగా, భువిపై వెలసిన అనురాగం, భువిపై వెలసిన అనురాగం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
లూకా సువార్త 1వ అధ్యాయము వచనములు 46 నుండి 56 వరకు. అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయము ప్రభువుని స్తుతించుచున్నది, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలైనా ఆయన తన దాసురాలు దీనవస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరములు వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను, ఆయన నామము పవిత్రమైనది. ప్రభు పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము గావించెను. అధిపతులను ఆసనము నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితరులకు అబ్రహామునకు అతని సంతతి వారికి తరతరముల వరకు చేసిన వాగ్దానం ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడు ఇశ్రాయేలుకు సహాయము చేసెను. మరియమ్మ 3 మాసములు ఎలిజబెత్తో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తు
ప్రభువు పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము కావించెను. అధిపతులను ఆసనము నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
Hallelujah, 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 Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, పరిశుద్ధాత్మదేవా వందనం, పరిశుద్ధాత్మదేవా స్తోత్రం,
తండ్రి స్తోత్రం. యేసువా వందనం. యేసువా స్తోత్రం. ఆత్మదేవా వందనం. ఆత్మదేవా స్తోత్రం. పరిశుద్ధాత్మదేవా వందనం. పరిశుద్ధాత్మదేవా స్తోత్రం.
మా మంచి కాపరి వందనం, మా మంచి కాపరి స్తోత్రం, మా కుటుంబ కాపరి వందనం, మా కుటుంబ కాపరి స్తోత్రం,
మా మంచి కాపరి వందనం. మా మంచి కాపరి స్తోత్రం. మా కుటుంబ కాపరి వందనం. మా కుటుంబ కాపరి స్తోత్రం.
పరమ వైద్యుడా వందనం, పరమ వైద్యుడా స్తోత్రం, పరమ వైద్యుడా వందనం, పరమ వైద్యుడా స్తోత్రం.
పరమ వైద్యుడా వందనం. పరమ వైద్యుడా స్తోత్రం. పరమ వైద్యుడా వందనం. పరమ వైద్యుడా స్తోత్రం.
Praise the
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah.
బంగారు పదముల చెంత అర్పితమైన కుసుమము నేనై. మేలిమి బంగారు పదముల చెంత అర్పితమైన.
ఓ ప్రభువా, మేము అర్పించుచున్న ఈ రక్షణ బలి సర్వాధికారివైన నీకు అంగీకారముగా ఉండునుగాక. నీ జనితైక కుమారుని పరమ పవిత్ర మాత సపర్యలు నీకు అంగీకరించినట్లు మా అర్పణను కూడా కరుణతో స్వీకరింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉందురుగాక. మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము. తెలుపుట యుక్తము, న్యాయము. ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడును ఎచ్చోటను మేము మీకు కృతజ్ఞతా వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, రక్షణదాయకము.
రాజ్యము, శక్తి, మహాత్మ్యము, బలము, రాజా పరిశుద్ధుని. సైన్యములకు అధిపతి అయిన దేవా పరిశుద్ధుని. సైన్యములకు అధిపతి అయిన దేవా పరిశుద్ధుని. దూతగణంబులు నీ ఘననామము పొగడంగా, పరిశుద్ధుడవని దూతగణంబులు నీ ఘననామము పొగడంగా, మేమందరము.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు నీవే కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకుని కృతజ్ఞతావందనము చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీన్ని తీసుకుని భుజింపుము. ఎలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
సర్వేశ్వర.
వందనము, ప్రేమ స్వరూప వందనము, యేసుక్రీస్తా వందనము, ప్రేమ స్వరూప వందనము.
ఆ విధముగానే భోజనానంతరము పాత్రనందుకుని మరలా మీకు కృతజ్ఞతావందనము చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీన్ని తీసుకుని దీని నుండి పానము చేయుడు. ఎలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
యేసుక్రీస్తా వందనము, ప్రేమ స్వరూప వందనము, యేసుక్రీస్తా వందనము, ప్రేమ స్వరూప వందనము.
ఇది విశ్వాస రహస్యము.
మా యేసువా, నీ మరణమును ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము, నీవు మరల వచ్చు వరకు మేము వేచియుందుము, మేము వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగే అప్పమును రక్షణ పాత్రమును నీకు సమర్పించున్నాము. నీ సముఖము నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుకొనుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న నీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్ గురువును, మా తెలగతోటి జోసెఫ్ రాష్ట్రరావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మును నీ ప్రేమ యందు పరిపూర్ణను చేయుము.
ఉత్థానమగు నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారిని జ్ఞాపకముంచుకొనుము. వారిని నీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని కన్యతల్లియగు మరియమ్మ గారితో, ఆమె భర్తయగు పరిశుద్ధ జోసెఫ్ గారితోను, పునీత అపోస్తులతోను, పునీత చిన్న తెరేసమ్మ గారితో, పునీత పాదువాపురి అంతోని గారితో మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమాపరచుదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్. అందరూ దయచేసి నిలబడండి. ప్రభు నేర్పిన పరలోక ప్రార్థనను మనందరూ కూడా భక్తితో విశ్వాసముతో చేతులు చాచి జపించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి,
మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ప్రభువా, అన్ని కీడులను మమ్ము రక్షింపుము. మా రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మా విముక్తులు చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడును యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించున్నాము. నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని అపోస్తులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపము లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపుము.
మీదే మహిమ.
నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించు పరిపాలించు ప్రభువా. ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ఒకరికొకరు సమాధానం తెలుపుకుందాము. ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించు ప్రభు. గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా
నేను ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును. క్రీస్తు రక్త.
క్రీస్తుని మాత, తిరుసభ మాత, మహాపరిశుద్ధ మాత. క్రీస్తుని మాత, తిరుసభ మాత, మహాపరిశుద్ధ మాత, మంచి ఆలోచన మాత, మహావివేకము గల కన్యక, మంచి ఆలోచన మాత, మహావివేకము గల కన్యక.
క్లాప్స్ కొట్టాలమ్మా అందరూ. క్లాప్స్ ఎవరు ఆపొద్దమ్మా, అందరూ క్లాప్స్ కొట్టాలి.
దయచేసి మీకు ఇచ్చినటువంటి కుర్చీలో కూర్చోండి. వి.వి. పురం మరి సంఘస్థులు మన అమ్మగారులను మరి గౌరవిస్తున్నారు. సిస్టర్ రోజ్ నూతనముగా మరి మన యొక్క పామర్రు లిటిల్ ఫ్లవర్ కాన్వెంట్ కి సుపీరియర్ గా వచ్చారు. చాలా సంవత్సరాలు ఉన్నారు. మళ్ళీ మన దగ్గరకు రావటం సంతోషం. అందరూ కూడా చప్పట్లు కొడుతూ రోజ్ అమ్మగారికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. అదే విధముగా సిస్టర్ వల్స సెబాస్టియన్ గారు చాలా చలాకీగా, వెరీ యాక్టివ్ అండ్ ఎనర్జెటిక్, మరి స్కూల్ హెచ్ఎం గా పనిచేస్తూ స్కూల్ యొక్క అభివృద్ధిలో ఎంతగానో మరి ఆమె ఈ సంవత్సరం కష్టపడ్డారు. కాబట్టి వల్సమ్మ గారికి మనందరం కూడా చప్పట్లు కొడుతూ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేద్దాం. తర్వాత సిస్టర్ జిజి గారు, పర్ఫెక్ట్ ఉమెన్.